హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
బాలీవుడ్ బాద్షా Shah Rukh Khan భారతీయ సినీ పరిశ్రమలో అత్యంత సంపన్న నటుడిగా నిలిచారు. పన్నెండు వేలు కోట్లకు పైగా ఆస్తితో పాటు ఒక్కో సినిమాకు నూట యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఆయన, తన కెరీర్ మొదట్లో మొదటి సినిమాకు ఎంత పారితోషికం తీసుకున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కింద స్థాయి నుంచి స్టార్ హీరోగా ఎదిగిన Shah Rukh Khan ఇండియాలోనే రిచెస్ట్ హీరోగా చరిత్ర సృష్టించాడు. ఈ మధ్యనే అధికారికంగా బిలియనీర్ క్లబ్లోకి ప్రవేశించాడు బాద్షా. హురున్ ఇండియా రిచ్ లిస్ట్లో పన్నెండు నాలుగు వందల తొంభై కోట్ల ఆస్తితో షారుఖ్ ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. హురున్ షారుఖ్ను బిలియనీర్గా గుర్తించడం ఇదే మొదటిసారి. సినిమాకు నూట యాభై కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న షారుఖ్ పలు వ్యాపారాల ద్వారా వందల కోట్లు సంపాదిస్తున్నాడు. తన నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ నుంచే కాకుండా Kolkata Knight Riders I P L franchise ద్వారా కూడా షారుఖ్ భారీగా ఆస్తిని పోగేశాడు. దాంతో ఈ ఏడాది షారుఖ్ బిలియనీర్స్ జాబితాలో మొదటి స్థానం సంపాదించాడు. మరి షారుఖ్ కెరీర్ బిగినింగ్లో ఫస్ట్ మూవీకి తీసుకున్న రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? ప్రస్తుతం షారుఖ్ ఖాన్కు చాలామంది అభిమానులు ఉన్నారు. వేల కోట్లు సంపాదించాడు. కానీ ఈ స్థాయికి రావడానికి అతను చాలా కష్టపడ్డాడు. దీవానా సినిమాతో బాలీవుడ్లోకి ఆరంగేట్రం చేశాడు. అంచెలంచెలుగు ఎదుగుతూ వచ్చాడు. Shah Rukh Khan ఎదుగుదల గురించి ఆయన పాత స్నేహితుడు, మార్గదర్శి అయిన నిర్మాత వివేక్ వాస్వాని ఓ ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నారు. ఈ సూపర్ స్టార్ సినీ ప్రయాణంలో చాలామందికి పెద్దగా తెలియని విషయాలను ఆయన పంచుకున్నారు. షారుఖ్ మొదట ఏ సినిమాకు సంతకం చేశాడో, దానికి ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడన్న విషయాన్ని ఆయన వెల్లడించారు. షారుఖ్ ఖాన్కు first cinema offer senior heroine Hema Malini ఇచ్చారు. షారుఖ్ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్న టైంలో వివేక్ వాస్వానీతో కలిసి ఉండేవారు. అప్పుడే అతనికి హేమా మాలిని నుంచి ఫోన్ వచ్చింది. ఆమె తన దర్శకత్వంలో వస్తున్న Dil Aashna Hai సినిమా కోసం యాక్టర్స్ను ఎంపిక చేస్తున్నారు. దాంతో ఈ ఇద్దరు స్నేహితులు ఎంతో ఉత్సాహంగా ఆమె ఇంటికి వెళ్లారు. వెళ్లడం అయితే వెళ్లారు, కానీ వారికి కాస్త కంగారుగానే ఉంది. అక్కడ ఒక వ్యక్తి పేపర్ వెనుక దాక్కుని కూర్చుని ఉండటం చూశారు. అతను పేపర్ కిందకు దించినప్పుడు వాళ్లు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అతను మరెవరో కాదు, ధర్మేంద్ర. కాసేపటికి హేమామాలిని కూడా వచ్చి షారుఖ్ లుక్ చూసి హీరోగా ఆఫర్ ఇచ్చారు. హేమామాలిని షారుఖ్ ఎనర్జీ, స్క్రీన్పై అతని నటన చూసి అతన్ని సినిమాలో తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ పాత్ర కోసం హేమా షారుఖ్కి యాభై సున్నా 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 ఆఫర్ చేశారు. నూట యాభై కోట్లు తీసుకునే బాలీవుడ్ బాద్షా ఫస్ట్ సినిమాకు యాభై వేలు అందుకున్నాడు. ఇది అప్పటికీ సీరియల్స్లో నటిస్తున్న షారుఖ్కి చిన్న మొత్తమే అయినా చాలా ముఖ్యమైనది. ఈ సినిమాలో షారుఖ్ ఖాన్తో పాటు జితేంద్ర, మిథున్ చక్రవర్తి, డింపుల్ కపాడియా, అమృతా సింగ్, కబీర్ బేడీ లాంటి సెలబ్రిటీలు నటించారు. అయితే షారుఖ్ మొదట సంతకం చేసిన సినిమా Dil Aashna Hai అయినప్పటికీ అతని మొదటి సినిమా రాకేష్ రోషన్ దర్శకత్వం వహించిన కింగ్ అంకుల్ అతని మొదటి రిలీజ్ మాత్రం దీవానా. ఇదే అతని విజయానికి కారణమైంది. Shah Rukh Khan తన మొదటి సినిమాకు తీసుకున్న స్వల్ప పారితోషికం నుండి నేడు వేల కోట్ల ఆస్తికి అధిపతిగా ఎదిగారు. ఇది కృషి, పట్టుదలకు నిదర్శనం. ఆయన సినీ ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.